ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడమే మాలల లక్ష్యం, ఎస్సీల మధ్యన చిచ్చు పెట్టడమే ప్రభుత్వాల లక్ష్యమా? మాల మహానాడు నాయకులు మాలల జేఏసీ కన్వీనర్ యాటా ఓబిలేసు అధ్యక్షతన వహించారు. కర్నూలులో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగిన రాయలసీమ మాలల గర్జన మహాసభలను ఉద్దేశించి మాల మహానాడు నాయకులు మాజీ ఎంపీ హర్షకుమారు, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య, తెలంగాణ రాష్ట్ర చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వీరందరూ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీరిద్దరి కుట్రతోనే విభజనకు దారితీసిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ వలన మాల కులస్తులకి చాలా నష్టం జరుగుతుందని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గ్రామ స్థాయి నుంచి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం తీసుకురావాలని, లేదంటే మాల కులస్తులకు తీవ్రమైన నష్టం జరుగుతుందని వారన్నారు. రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోదీని, నారా చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున హాజరైన మాల కులస్తులు, మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
స్వామి గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు.
ఒక కమిషన్ వేయించారు మీరా కుమారి గారిని పట్టుకుని. దాని ప్రకారం ఇద్దరు సీనియర్ సుప్రీంకోర్టు జడ్జిలు ఆ కమిషన్కి చైర్మన్ కింద ఉండడానికి ఒప్పుకోకపోతే ఉషా మెహ్రా గారు ఢిల్లీ మాజీ సీజే చీఫ్ జస్టిస్ ఆవిడ ఒప్పుకుంది. ఒప్పుకుని ఏం చెప్పిందంటే, తీర్పు ప్రకారం వర్గీకరణ జరగడానికి వీల్లేదు, four article four three one ప్రకారం దాన్ని అమెండ్ చేయాలి. దాన్ని అమెండ్ చేయాలంటే రాష్ట్రాల్లోనే సగం రాష్ట్రాలు ఒప్పుకోవాలి. సుప్రీంకోర్టులో అదే మీన్ పార్లమెంట్లో త్రీ ఫోర్త్ మెజారిటీతో వాళ్ళని విభజించవచ్చని ఆవిడ ఉషా మెహ్రా కమిషన్ తీర్పిచ్చింది. ఈ తీర్పుకి వక్ర భాష్యం చెప్పి ప్రైమ్ మినిస్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ the great CM, మోసాల సీఎం, అబద్ధాల సీఎం ఒక సీఎం ఉన్నాడు మనకి, చాలా కాలం నుంచి భరిస్తున్నాం, the great Chandrababu Naidu. ఆ చంద్రబాబు నాయుడు మోడీ కుట్ర వల్ల సుప్రీంకోర్టుకి వీళ్ళు ఒక ఒపీనియన్ ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఫిబ్రవరిన ఆ ఒపీనియన్ ఇస్తే మార్చిలో గారు విశ్వరూప సభకి వెళ్ళారు. ఎంత సిగ్గు లేకుండా విశ్వరూప సభలో పాల్గొని మాదిగలందరినీ కూడా బీజేపీ యొక్క ఓటు బ్యాంక్గా మలుచుకోవడానికి ఓపెన్గా ప్రయత్నించాడు ప్రైమ్ మినిస్టర్. కాంగ్రెస్ పార్టీ కూడా ఇది.
మాలలో ఏం రాసుకున్నావో ఈ తలరాతన ముప్పై సంవత్సరాల నుండి కార్తీకం దాకా ఏగుతుంది. ఆయన అన్న మల్ల వెంకట్రావు అన్న చెప్పిన నైస్కలాట్లు వాళ్ళకే, సిపిఎం వాళ్ళకే, కాంగ్రెస్ వాళ్ళకే, బీజేపీ వాళ్ళకే, అన్ని పార్టీలు వాళ్ళకుంటే మన తెలివితోటి మన గొప్పతోటి మనం ఇంతవరకు వచ్చిన అన్ని ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు
దుర్మార్గుడు,
దుర్మార్గుడు. ఆ గెలిస్తే అయిపోయే బాధల్లో ఇంత దుర్మార్గుడు ఏంది? కుప్పంలో కుప్పంలో ఏమన్నాడు? ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని అన్నాడు. ఆ నుండి కృష్ణమాదిగకు ఫోన్ చేసిండు, అదే వెంకయ్య నాయుడుకు ఫోన్ చేసిండు, కిషన్ రెడ్డికి ఫోన్ చేసిండు. అందరూ పోయి ఢిల్లీలో మోడీ కాలు మొక్కిండ్రు, మోడీ కాలు మొక్కిండ్రు.
కుమ్మక్కై
ఖబర్దార్, చూస్తాం ఎంత చూస్తాం. మోడీ కాలు మొక్కి న్యాయమూర్తులను, ఏడు మంది న్యాయమూర్తులను వాళ్ళు దియ్య మోపు రిటైర్మెంట్ అయ్యే మోపుంది, ఏదో ఒకటి రాష్ట్రాలకు పంపియని లోపల మాట్లాడి శశిడు ఎవరు? మోడీ గారు. కృష్ణమాదిగ పోయి కాలు మొక్కిండు, వెంకయ్య నాయుడు కాలు మొక్కిండు, కిషన్ రెడ్డి కాలు మొక్కిండు. బీజేపీ తొత్తు కృష్ణమాదిగ. కృష్ణమాదిగ మాల లజ్జకి పంచిందంటావా నువ్వు? ఏయ్,
ఎవడు చెప్పిండురా?
ఖబర్దార్ కృష్ణమాదిగ, మాలల్ల మీద ఏడుపు ఏడుపు. మాకు ఐదు శాతమా, నీకు తొమ్మిది శాతమా?
ఏయ్!
మీ ఎంత చూస్తారో ఆపుతామేమో.
ఆపుదాం ఆపుదాం.
మాట్లాడి సుప్రీంకోర్టు గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా?
Supreme court.
Parliament ఎట్లా తప్పుంటే.
ఏయ్!